సోదరులారా, ఒక బాధితురాలు వాళ్ళ భర్త పేరుతోటి పూర్వకాలంలో 20 సంవత్సరాల క్రితం కొనుక్కున్న భూమి ఈ రోజు వరకు వాళ్ళ అనుభవంలో ఉన్నప్పటికీ ఏరే అతను వీళ్ళ సామాజిక తరగతి చెందిన అతనే దున్నుకోవట్లేదు, దున్ననివ్వట్లేదని చెప్పి మా దగ్గరకు వచ్చింది. ఏం జరిగింది? నీ పేరేంటమ్మా?
నా పేరు యశోద.
ఏంటి, ఎందుకు వచ్చినావు మా దగ్గరికి?
మీ దగ్గరికి ఎందుకు వచ్చినంటే సార్, నాకు న్యాయం కావాలని వచ్చిన.
న్యాయం చేయడానికి నేను కోర్టు కాదు. అసలు నీ సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే, నేను మా నాయన కొత్త బిడ్డని, మా నాన్నతోటి ఆరుగురు అన్నదమ్ములు.
అయ్యింది కాదు, నీ భూమి ఎవరి దగ్గర కొన్నావు?
భూమి ఎర్రబోయిన పరమేశ్ దగ్గర కొన్నా.
ఎప్పుడు కొన్నావు?
20 సంవత్సరాల కింద కొన్నా.
కొంటే ఎంత భూమి అది?
ఎకరం 19 గుంటల భూమి.
ఆ భూమికి ఇప్పుడు ఈ సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే, నా భూమి నెంబరు నీ పేరు మీద పడ్డా అంటాడు మా చిన్న ఆయన కొడుకు ఒక ఆయన.
మీ కుల పెద్దలు ఏమంటున్నారు?
ఏమంటున్నారు, మాకు తెలియదు, మేము ఆ పంచాయతీ చేయలేము, మా వల్ల కాదు, మేము ఆ పంచాయతీ.
మీ ఊరు సర్పంచ్ గారు ఏమన్నాడు?
మా ఊరు సర్పంచ్ గారు అసలు ఆడికి రానే రాడు.
మరి మీ ఊరు గ్రామ పెద్దలు ఏమన్నారు?
గ్రామ పెద్దలు కూడా మా వల్ల కాదు ఈ పంచాయతీ చేయటం, బయట ఎక్కడన్నా చేసుకోమ్మా, ఎవరంటే వాళ్ళ మీదకే ఉరికొత్తండు, మేము ఆయనకు చెప్పలేము చేయలేము అన్నారు. ఎకర్ణం పెట్టుకున్నాం, పత్తి తీసుకోమన్నారు, పొలం కోసుకోమన్నారు.
అవన్నీ తర్వాతలే. అంటే మీ ఊరోళ్ళు ఏం చేయలేకపోతున్నారు, మీ కులం వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, మీ సర్పంచ్ పట్టించుకోవట్లేదు.
ఏం చేయలేకపోతారు, ఎవరు పట్టించుకోవట్లేదు.
మీరే పార్టీ?
నేను సిపిఎం పార్టీ.
మీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు?
పార్టీ వాళ్ళు కూడా మేము ఏం చేయము మేమేం చేయము అన్నట్టుగానే వాళ్ళు కూడా 4-5 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు, ఎస్ఐ గారికి చెప్పిర్రు, మాట్లాడిర్రు. ఎస్ఐ గారు కూడా వచ్చిండు, పత్తి చేను చూసిండు, నేను సరి చేస్తలే అన్నాడు, ఆయన పోయిండు. మళ్ళీ ఎస్ఐ గారు వచ్చిండు, వచ్చిన ఆయన కూడా చూసిండు. సార్ పన్నె పంట పోయిద్దా సార్, ఇదేంది సార్ పన్నె పంట బయట వేపిరు సార్, నేను దండం పెడతా సార్ అంటే ఆయన ఏం మాట్లాడలే, చేస్తానులే చేస్తానులే అన్నాడు.
ఏమన్నాడు ఆయన?
ఆ పంట అలా మొత్తం పండి అలానే మొత్తం పోయింది.
ఇప్పుడు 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 ఇప్పుడున్న ఎస్ఐ ఏమంటాడు?
ఇప్పుడున్న ఎస్ఐ గారు ఏమంటాడు, విత్తనాలు అందరు నారు పోసుకుర్రు, అందరు పత్తి గింజలు పెట్టుకున్నారు సారు, నేనేంది సారు మేము జబ్బుల పాలైనాం సారు, ఎతకు ఏమన్నా ఏమంటాడు, పిలుస్తావని అంటాడు, పిలుస్తా అంటాడు, ఏం చెప్పడు, పిలుస్తా అంటాడు.
ఏమంటున్నాడు ఎస్ఐ? ఏమంటున్నాడు? తహసీల్దార్ ఏమంటాడు?
ఆ సార్ ఏమంటాడు, ఎంఆర్ఓ సార్ ఏమంటాడంటే, నువ్వు ఎవరితో సంబంధం లేదమ్మా, భూమి నీది, 20 సంవత్సరాల కింద కొన్నావు, నువ్వు కొన్న ఆయన తీసుకురా, అమ్మిన ఆయన తీసుకురా అన్నాడు. తీసుకొచ్చిన ఏందయ్యా ఈ భూమి అమ్మినవా అల్లేశ్వరకు అంటే అమ్మినా సార్ అన్నాడు. ఎంత అమ్మినావంటే ఎకరం 19 గుంటలు సార్ అన్నాడు. మరి అమ్మినావు, మరి ఆయన భూమి మీద కొత్త అంటే నువ్వు అడగొద్దా అన్నాడు. ఏమో నెంబర్ తప్పు పడ్డది అంటాడు సార్ అన్నాడు. నెంబర్ తప్పు పడ్డదంటే ఆమెది కాదుగా, తప్పు పడితే సరి చేయడానికి నా దగ్గరికి రమ్మను, మేము సరి చేస్తాం. ఆ భూమి మీద పోవడానికి ఆయనకి ఎక్కడిది రూలు
అంటే ఏమన్నాడు అప్పుడు? ఆయన పోలీసు వాళ్ళకి చెప్పలేదా మరి?
చెప్పిండు. ఎస్ఐ గారికి ఫోన్ చేసిండు.
పోలీసు వాళ్ళు ఏమన్నా?
ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏమన్నాడు, సారు మరి ఇట్లా సంగతి, యశోద భూమి యశోదకున్నది, ఆయన ఏమైనా తక్కువ ఉంటే నా దగ్గర రమ్మని చెప్పండి అని సార్ చెప్పిండు. ఫోన్ చేసిండు, పిలిపిస్తా అండి అన్నాడు. మళ్ళీ ఒక రోజు పోయినా, ఏంది సారు అందరు ఇత్తనాలు పెట్టుకుంటారు సార్ అన్న.
అయ్యాలు ఏం లేదు. మళ్ళా కూసుమంచిల పొంగులేటి
నువ్వు ఫిర్యాదు ఇచ్చినవా, రాసి ఇచ్చినవా కాగితం? ఇట్లా నా భూమి మీదకి అడ్డంగా వస్తుండని చెప్పి ఎస్ఐకి రాసి ఇచ్చినవా?
ఎవరికి 10 కేసులు రాసిచ్చిన.
రాసి ఇచ్చావు. సరే, ఈ పరిస్థితుల్లో మీ పార్టీ వాళ్ళు ఏం చేయమంటారు నిన్ను?
పార్టీ వాళ్ళు ఏమంటారు, ఏమో ఇదేం పంచాదో ఏమో అని ఎంఆర్ఆవు సార్ కాడికి కూడా వచ్చిర్రు. వాడితో ఏం పెట్టుకుంటారు, అదేంది ఇదేంది.
అది కాదమ్మా, మీరు ఆ భూమి పోరాటం కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో చిట్యాల ఐలమ్మ, సాకల ఐలమ్మ దొరోడిని రోకల బండ తీసుకొని కొట్టింది, పారిపోయాడు అని చెప్తారు కదా. మీ పట్టా భూమి పాస్ పుస్తకం వచ్చిందని మీరు సాధించుకోలేరా? మీ పార్టీ వాళ్ళు ఇది చేయలేరా? చేయలేమని చెప్తుండ్రా?
ఎవరేం చేయట్లేదు సార్, ఎవరేం చేయట్లేదు.
మరి మంత్రి గారికి చెప్పినవా?
మంత్రి గారి కాడికి 2 సార్లు పోయినా.
ఏమన్నారు మంత్రి గారు?
మా ఊర్లోకి వచ్చినాడు సార్ అని దండం పెడితే యశోదాన్ని నా చేతులు పట్టుకొని నువ్వు ఆఫీస్కి రా అన్నాడు. ఆఫీస్కి రా అంటే ఎన్నిసార్లు వచ్చినా ఆఫీసులో కలవట్లేదు. మొన్న కూసుమంచి పోయినా, కూసుమంచి పోతే కూసుమంచిలో కూడా కాగితాలు తీసుకుండు సారు అన్న. ఏ అసలు మెసేజ్ పెట్టలేదు, ఆడ నెట్టేస్తాడు సెక్యూరిటీ, ఆ పోలీసు వాళ్ళు నెట్టేస్తారు, నెట్టేస్తాడు.
ఇప్పుడు మనం ఏమేం చేయాలి నీకు?
నాకు న్యాయం చేయాలి సార్.
నేను న్యాయం చేయడానికి కోర్టుకు జడ్జిని కాదుగా.
మరి ఏం చేస్తారు సార్? మరి
నీ విషయాన్ని జనానికి తెలియజేయడానికి మా యూట్యూబ్లో ఛానల్లో పెడతాం, అంతవరకే.
సార్ మేము అక్కడికి పోయినాం సార్, పోయినాం, పోయి
ఒక రిప్రజెంటేషన్ రాసిస్తాం, అంతవరకే. ఇప్పుడు మీ ఆయన ఉండా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
మీ బిడ్డలు ఉన్నారా? అందరు కలిసిపోయి దున్నండి, వస్తే ఎట్టొస్తారో గోసి పెట్టుకొని వస్తే నరుకుతాం అని చెప్పండి, అయిపోయా. మీకు మరి వదిలేదు, వాడికి ఇచ్చేయండి భూమి, వాడికి ఇచ్చేయండి అమ్మా.
వాడే మమ్మల్ని నరుకుదానికి వస్తాను సార్, వాడే నరుకుదానికి పెళ్ళాన్ని ముందు తోలుతాడు, అనుకుంటాను ఇద్దరు అన్నదమ్ములు.
నువ్వేమంటున్నావంటే కొనుక్కుని అంటున్నావు, అమ్మినోడు మాకు వచ్చి చెప్పిండు అంటున్నావు. ఊరోళ్ళు ఏం చేయలేకపోతారు, కులం వాళ్ళు ఏం చేయలేకపోతారు, సర్పంచ్ ఏం చేయాలి, మీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ ఏం చేయలేకపోతున్నారు.
పోలీస్ స్టేషన్ కూడా ఏం చేయలేకపో,
మళ్ళీ వాడు వచ్చి మిమ్మల్ని కొడుతున్నాడు, పోలీసు ఎస్ఐ కూడా ఏం చేయలేకపోతున్నాడు, ఎంఆర్ ఒక్కడే మాకెళ్ళి మాట్లాడుతాను నన్ను.
ఏం చేయలేకపో. మాట్లాడతాను.
మరి భూమి వాడికి ఇచ్చేసేయి, ఇచ్చేస్తే తూర్పు తిరిగి దండం పెట్టి తిరుపతి పోయి గుళ్ళో ఒక 100 రూపాయలు ఆయన కూడా ఎంకన్నకు 100 రూపాయలు ఇచ్చినా తూర్పు తిరిగి దండం పెట్టండి. ఎందుకమ్మా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్తున్నావు, కొనుక్కోనని చెప్తున్నావు, నా దగ్గరకు వచ్చినావు?
నాకు ఏ పార్టీ వద్దు సార్, నాకు ఏ పార్టీ వద్దు, నాకు ఏది వద్దు.
పార్టీ వద్దకపోయినా కూడా భూమి కోసం కష్టపడాలి కదా.
నేను పొంగులేటి గారికి చేతులెత్తి మొక్కుతున్నా.
అంటే నాకు తెలిసి మీ మీదకి వచ్చిన ఆయన ఎవరు?
వార వెంకన్న సార్.
చాలా మునగాడి కింద లెక్క నాకు తెలిసి. అంటే ఊళ్ళోని సర్పంచ్ని, ఎస్ఐని, మంత్రిని ఎవరిని లెక్క చేయట్లేదంటే నిజంగా వాడు మూర్ఖుడైనా గొప్పోడే.
గొప్పోడే సార్,
మీ అందరూ దద్దమ్మలు కాబట్టి వాడు గొప్పోడయ్యాడు.
గొప్పోడే సార్, గొప్పోడే సార్.
కాబట్టి ఏదేమైనా నాకు తెలిసి ఈమె సమస్య పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి కరెక్ట్గా వెళ్ళలేదు అనుకుంటున్నా.
వెళ్ళలేదు
నిజంగా ఈమె కొనుక్కున్న భూమి ఈ రోజు వరకు ఈమెకి రెవెన్యూ వాళ్ళు పాస్ పుస్తకం ఇచ్చారు. అయినా దుర్మార్గంగా వేరే వాడు వచ్చి దున్నుతున్నాడు అని కనుక ఆయన దృష్టికి సూటిగా చెప్పేవాళ్ళు లేకపోవడం వల్లనే ఇది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పొంగులేటి గారి గురించి నాకు పర్ఫెక్ట్గా తెలుసు. సమస్య సూటిగా ఆయన దృష్టికి వెళ్తే, అంటే అక్కడ పోవటానికే ఫోన్ ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అదొక్కటి వెళ్తే ఖచ్చితంగా ఇది పరిష్కారం అయింది. ఒక్క మాట, ఆమె భూమి మీరు ఇచ్చిన పాస్ పుస్తకం ప్రకారం ఆమెకి ఎవడన్నా అడ్డం వస్తే వాడిని అరెస్ట్ చేయండి అంటే అయిపోద్ది. కానీ ఆయనకి మీరు సరిగా చెప్పట్లేదని నాకు అర్థమవుతుంది.
కలవలేదు సార్, ఎప్పుడు కలవలేదు.
మీ ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్.
మరి కాంగ్రెస్ వాళ్ళు పోయి చెప్పొచ్చు కదా.
ఎవరు చెప్ప వాళ్ళ దగ్గరికి పోయినా మాకు సంబంధం సార్ నేను
ఓటు వేసినాను, చేసినప్పుడు డబ్బులన్నీ తీసుకున్నావు.
డబ్బులు అట్ట పెట్టి సార్ ఇక్కడ తుమ్మల 500 ఇచ్చింది సార్, 500 ఇచ్చింది సార్.
అరే అట్టబెట్టంటే మళ్ళీ తప్పు రాదు. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు?
అసెంబ్లీ ఎప్పుడు మాకెవరు ఇయ్యలేదు సార్.
అరే ఎందుకు తప్పుగా సిపిఎం పార్టీ అని ఎందుకు ఇయ్యరు?
సిపిఎం పార్టీ అని ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు సార్,
పార్టీ ఆకాశ పార్టీని పక్క పెడితే నాయకుడు పక్కకున్న తలా 3000 ఇచ్చారు. వాళ్ళు 3000 ఇద్దరు ఇచ్చి టక్క టక్క గుద్దురు అంటే పొద్దున్న సీరియల్ పోయి ముందు గుద్దారు కదా.
మాకు ఇయ్యలేదు సార్, మాకు ఇయ్యలేదు, మాకు ఇయ్యలేదు సార్. మాకు అప్పుడు
అప్పుడే ఓటు అడగడానికి వచ్చినప్పుడే నాది చేస్తే నేను ఓటేస్తానంటే
ఇక్కడ నా బిడ్డలతో కూడా తుమ్మల గారికి వేయించింది సార్. ఇక్కడ కూడా తుమ్మల సార్కి ఏమైనా వేయించింది సార్ ఇక్కడ కూడా.
నువ్వు ఎక్కడేపించినా కూడా భూమి సమస్య అన్న తర్వాత అవతలోడు అన్యాయంగా వస్తే నీది న్యాయం అయితే కర్ర తీసుకుంటే వస్తే నీ సంగతి చూస్తాను. అలా సాకిలైలమ్మ చెప్పింది అదే కదా. సరే, ఏదేమైనా ఈమె కొనుక్కున్న కాగితం ఉంది, అమ్మినాయన నేను ఎకరన్నర అమ్మినా అంటాడు. అదే కాగితం ఆధారంగా వీళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అంటే కొత్త పాస్ పుస్తకం ఇచ్చేటప్పుడు 2016లోనే 13B ఇచ్చారు. అంటే ఒకళ్ళు ఎవరైనా సాదా అగ్రిమెంట్ ద్వారా పాస్ పుస్తకం ఒక భూమి కొనుక్కుంటే దానికి ఒకవేళ రిజిస్ట్రేషన్ కాకపోతే 2016లో సాదా బైనామాలన్నీ కూడా రెగ్యులర్ చేశారు. మీ సేవ ద్వారా ఈమె దరఖాస్తు చేసుకుంటే దానికి మినిమం ఫీజు కట్టించుకొని ఈమెకి ప్రొసీడింగ్స్ 2 ఇచ్చారు. ఇచ్చిన ఆ ప్రొసీడింగ్స్ ఆధారంగా పాస్ పుస్తకం వచ్చింది. ఇంత పర్ఫెక్ట్గా ఉంటే ఈమె కమ్యూనిస్టు నాయకురాలట, ఊళ్ళో వీళ్ళ కులం వాళ్ళే వ్యతిరేకిస్తున్నారట, సర్పంచ్ పట్టించుకోడట, గ్రామస్తులు చెప్పిన వినడట, ఎస్ఐ కూడా చెప్పలేకపోతుండట.
ఎవ్వరు లేరు సార్, ఎవ్వరు చెప్పట్లేదు సార్.
ఎస్ఐ గారు మళ్ళీ ఏడుస్తావు ఎందుకమ్మా? కమ్యూనిస్ట్ పార్టీ ఏడవని చెప్పిందా? కమ్యూనిస్ట్ పార్టీ సిగ్గుపోద్ది అట్లా ఏడిస్తే. కళ్ళు ఎర్ర చేయమన్నారు కానీ ఎర్ర చేసుకోమనలే.
సార్ 2 ఎకరాల పొలం నీళ్ళలో పోయింది, అట్టే పోయింది, పత్తి పోయింది, అందరు ఇత్తనాలు పెట్టుకున్నారు, నారుడు పోసుకున్నారు, అన్నీ చేసుకున్నారు
మీరు ఎన్ని చెప్పినా పెట్టుకుంటే అక్కడ ఏడవండి అంటలే, ఇక్కడ ఏడటగా సేను కాడ ఏడవండి. కాబట్టి ఇటువంటి వచ్చి మా దగ్గర ఏడిస్తే ఉపయోగం లేదు. దీనికి మా వంతుగా ఏం చేస్తామంటే ఆ సంబంధిత అధికారులు ఏమైనా దీన్ని పట్టించుకోకపోతే అధికారులకి ఇది తొందరగా న్యాయం చేయండి, చేయకపోతే మీరు పట్టించుకోకపోతే మీ మీద లోకాయుక్తలు వేస్తామని చెప్పగలం, లోకాయుక్తలు వేయగలం, మీకు సపోర్ట్ చేయగలం. అంతేగాని భూమి మీదకి వచ్చి మేము దుంతామా?
సార్. మేము ఎన్నిసార్లు
కాబట్టి మీ భూమి మీదకి పోయి మీ పిల్లలు మీ ఆయన మీరు పోయి దున్నండి, వస్తే కర్ర తీసుకొని మీ సేలోనే కొట్టండి, తప్పేం కాదు అది. మీ భూమి మీదకి అడ్డం వస్తే ఏదైనా చేయొచ్చు. కాబట్టి నేను చట్టవిరుద్ధంగా చేయమని అంటలే, చట్టపరిధిలోనే అవతలోడు కత్తి తీసుకొని వచ్చి అదే ఎస్ఐ గారిని ఎవడన్నా కాలవటానికి వస్తే కాముకుంటాడా? వేసి పడేస్తారు, ఎన్కౌంటర్ చేసేస్తారు. అట్లనే మీరు మీ భూమిలోకి వస్తే ఎదుర్కోండి, అంతే తప్ప వాడి దగ్గర పోయి వాడి కాళ్ళు పట్టుకొని అయ్యా అని మెట్ల మీద కూర్చొని ఓట్లు వచ్చినప్పుడు మళ్ళీ గుద్ది సారబొత్త తాగి, దీనికి సారబొత్త తాగిన తర్వాత నీకోసం ఎందుకు పని చేయాలా? ఏదేమైనా ఈ వీడియో చూసిన వాళ్ళు సూటిగా పొంగులేటి గారికి ఈ విషయాన్ని ఈమె తరపున ఎవరైనా తెలియజేయమని కోరుతున్నాం. పొంగులేటి గారి దృష్టికి పోతే ఖచ్చితంగా ఇది పరిష్కారం అయింది. దృష్టికి పోకపోవడం వల్లనే పని కావట్లేదు. దృష్టిలో పోనేప్పుడు మంత్రి అయినా ఏ మంత్రి అయినా ఎవరేం చేయలేరు. కాబట్టి వీళ్ళు కొనుక్కున్న భూమి ఇది యథార్థం, ఇప్పటి వరకు వీళ్ళ అనుభవంలో ఉంది. ఇలా పాస్ పుస్తకం వచ్చింది, ప్రొసీడింగ్స్ వచ్చినాయి, తహసీల్దార్ కూడా వీళ్ళదే కరెక్ట్ అంటాడు. అయినా అవతల దౌర్జన్యంగా వస్తున్నాడు, వచ్చేటోడిదే పార్టీ.
సార్ వాడు కుండ పార్టీ సార్, కుండ పార్టీ ప్రచారం చేసిండు.
కుండ పార్టీ అంటే?
మన పాలేరు దొరసాని కుండ పార్టీ ఏం దొరసాని మరి కుండ పార్టీ తెచ్చిండు
కుండ పార్టీ, ముండ పార్టీ అంటే నాగేశ్వరరావు అని కొండపార్టీ కొండను పగల కొట్టలేదా? మీ సుత్తి కొడవలి చిత్తు చిత్తు చేయొచ్చు కదా.
సార్. నేను చచ్చిపోవాలని ఎన్నిసార్లు ట్రై చేసిన సార్, నేను చచ్చిపోవడానికి కూడా
ఒకసారి చూడండి, అక్కడ అంగిరేకులు నర్సయ్య అని మా మిత్రుడు ఇప్పటికీ బతికున్న సుందరయ్యలాగా నా ఫ్రెండ్, ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్తాను, ఆయన దృష్టికి కూడా తీసుకొద్దాం.
సార్ నేను.
ఏదేమైనా ఈ సమస్యని వెంటనే తహసీల్దార్ పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. మేము వారికి కూడా లెటర్ రాస్తాం, ఎస్ఐ గారికి కూడా లెటర్ రాస్తాం. ఎస్ఐ గారికి పట్టించుకోకపోతే ఎస్ఐ గారు అటు అమ్ముడు పోతున్నట్టు లెక్క. పట్టించుకోకపోతే, ఇప్పటివరకు పట్టించుకోలేదంటే కూడా అదే అర్థమవుతుంది. ఊళ్ళో ఎవరిని లెక్క చేయనోడు ఇక్కడికి వచ్చి అధికారిని కొంటున్నాడేమో అర్థమవుతుంది. ఎస్ఐ గారు అమ్ముడు పోతున్నాడా లేదు పద్ధతిగా వీళ్ళ భూ ఆక్రమణ చేస్తే కొత్తగా వచ్చిన నేల చట్టం ప్రకారం వాడిని ఎక్కడ తొక్కాలి అక్కడ తొక్కొచ్చు కదా. కాబట్టి ఇప్పటికైనా శాంతి భద్రతల్ని కాపాడాలని, శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా ఎస్ఐ తిరుమలాయపాలెం ఎస్ఐ చూడాలని కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA, భారతీయుడు, ఇండియన్. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.